మా అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రైవేట్ కాలేజీలకి వ్యతిరేకంగా, అంటే ఈ ప్రైవేట్ కాలేజీలని, గవర్నమెంట్ కాలేజీని ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చేసిన ఈ కార్యక్రమం చేపట్టి మాకు ఆదేశించి దాదాపు 45 నుంచి 50 రోజులు అవుతుంది. 50 రోజుల్లో ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి 60-70 వేల సంతకాల సేకరణ ప్రతి ఇంటింటికి వెళ్ళి మనం దేని గురించి ఈ 17 మెడికల్ కాలేజీలు కట్టాం, ఏం జరుగుతుంది, అది ఎలా ప్రైవేటీకరణ చేస్తున్నారో, చంద్రబాబు గారు వాళ్ళ సొంత మనుషులకు ఎలా దారదత్తం చేస్తున్నారు అన్న దాని గురించి ఇంటింటికి వెళ్ళి మీరు ప్రతి కాన్స్టిట్యున్సీకి 70,000 తగ్గకుండా కోటి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అలాగే మేము విలేజ్లోకి వెళ్ళి ఈ కోటి సంతకాల కార్యక్రమం గురించి వెళ్ళి విలేజ్లోకి వెళ్తుంటే పండగ వాతావరణం కింద పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఇది చాలా మంచి పరిణామం కాదు, దీని గురించి మీరు వెళ్ళి 100% మీరు వెళ్ళి మేము మీకు సహకరిస్తామని చెప్పి పండగ వాతావరణం కింద జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు గారు ఇప్పుడైనా అర్థమై ఉండాలి. ఎందుకంటే మీరు ఎంక్వైరీ చేసుకోండి, ప్రతి కాన్స్టిట్యున్సీని తీసుకుని ఎలా సంతక సేకరణ జరిగింది, జనాల్లో ఏ రెవల్యూషన్ వచ్చింది, ఎలా ఎంత ఆనందంగా అంటే మీరు చేసే విధానాన్ని తప్పుపడుతూ జనం ఏ విధంగా చేశారన్నది మీరు ఒకసారి అర్థం చేసుకుని ఈ కోటి సంతకాల సేకరణతో నీకే ఈ రోజున కళ్ళు తెరాలని కోరుకుంటూ, ఇది అంటే మన ప్రతి మనిషి మేము విలేజ్లోకి వెళ్తుంటే, గ్రామాల్లోకి వెళ్తుంటే ప్రతి ఒక్కరు ఒక బాధ్యత కింద మేమున్నాం, మేము రండి, ఇది చాలా తప్పు ఇది అని చెప్పి ఇండివిజువల్గా వచ్చి సంతకం పెట్టడం జరిగింది. దీనికి సహకరించిన అందరికీ ప్రతి ఒక్కరికి నా నమస్కారం తెలియజేస్తూ, రేపొద్దున్న మార్నింగ్ రేపు 10 గంటలకి party P Gannavaram head quarter, P Gannavaram party office దగ్గర నుంచి అమలాపురం హెడ్ క్వార్టర్కి ఈ 10 గంటలకి బయలుదేరి మనం అమలాపురం వెళ్ళడం జరుగుతుంది. దీనికి నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పేరు పేరున వచ్చి అక్కడ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.